భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులపాడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఓ ఉపాధ్యాయున్ని విద్యార్థిని విద్యార్థులు స్థానికులతో కలిసి తరగతి గదిలోనే బంధించిన ఘటన చోటు చేసుకుంది. కాల్వ సుధాకర్ అనే ఉపాధ్యాయుడు ఇల్లందులపాడులోని ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్నాడు. సుధాకర్ నిత్యం మద్యం సేవించి విధులకు హాజరవుతూ విద్యార్థిని విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తించేవాడు. ఈ విషయాన్ని విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్పడంతో అనేకసార్లు ఉపాధ్యాయుని హెచ్చరించడం జరిగింది.
అయినా కూడా ఉపాధ్యాయుడు కాల్వ సుధాకర్ తనలో మార్పు రాకపోగా గురువారం రోజు చిన్నారులు అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు విద్యార్థులను బూతులు తిడుతున్నాడు. ఇదేంటి అని ప్రశ్నించిన ఆయన్ని కూడా మహిళ అని చూడకుండా బండ బూతులు తిట్టాడు. ఆయా విద్యార్థుల సహకారంతో తల్లిదండ్రులకు విషయం చెప్పడంతో ఆగ్రహించిన వారు ఉపాధ్యాయుడు కాల్వ సుధాకర్ను తరగతి గదిలోనే బంధించారు. ఉన్నతాధికారులు వచ్చే వరకు తాళం తీసేదే లేదని, తక్షణమే ఈ ఉపాధ్యాయుణ్ణి మార్చాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కాంప్లెక్స్ హెచ్ఎం యాదమ్మ, ఉపాధ్యాయుడు రమేష్లు పాఠశాలకు చేరుకుని జరిగిన విషయాన్ని విద్యార్థులను వారి తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. రాతపూర్వకంగా ఫిర్యాదు రాసి ఇవ్వాలనే విషయాన్ని పై అధికారులకు తెలియజేస్తామని, వారు చర్యలు తీసుకుంటారని విద్యార్థుల తల్లిదండ్రులకు ఆమె తెలిపారు.
సార్, నా పేరు హర్షిత్ రాజ్. సార్, మేము ఈ స్కూల్ ఉన్నప్పటి నుంచి ఒకటే తాగుతాండు, రోజు తాగుతాండు. బండి అక్కడి నుంచి ఇక్కడ ఊగుతా ఉంటుంది. ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉంటాడు, కూకే బూతుమాట తిరుగుతూ ఉంటాడు, ఏ పడితే నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటాడు సార్.
నా పేరు దైవికు. Studying fourth class. మా సార్ రోజు తాగొచ్చి గోల గోల చేసి మళ్ళీ ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తే అని మాట్లాడి.
నేను ఈ 21 ఫీట్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అండి. మా కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి ఎంపీపీఎస్ ఓల్డ్ ఇల్లందు అనేటువంటి స్కూల్లో ఒక డిస్టర్బెన్స్ జరిగింది, ఉపాధ్యాయుడిని బంధించారు అనేది ఎంఈఓ గారి ద్వారా సమాచారం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత తెలిసినటువంటిది తాగి వచ్చాడు, పిల్లల్ని అబ్యూసింగ్గా మాట్లాడారు అనేటటువంటిది యొక్క పేరెంట్స్ నాకు ఇవ్వడం జరిగింది కంప్లైంట్. ఈ కంప్లైంట్ని ఆధారంగా చేసుకుని నేను ఫర్దర్ చర్యలకి పై అధికారులకు నివేదించడం జరుగుతుంది.